Hi students, welcome back to my channel. జిఎఫ్టిఐలో మనకి తక్కువ ర్యాంకు, మంచి ర్యాంక్ రాకపోయినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఇవి ఎంసెట్ కాలేజీల కంటే బెటర్ అయినమ్మా. కొంతమంది స్టూడెంట్స్కి అవేర్నెస్ లేక ఈ G F T government funded technical institute గుర్తుపెట్టుకోండి. జిఎఫ్టి అంటే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్. వీటిల్లో మరి ఎంసెట్ కాలేజీ కంటే నంబర్ వన్ ప్లేస్లో ఉండి మరి త్రిబుల్ ఐటీతో ఆల్మోస్ట్ ఆల్ సమానం. కొన్ని టాప్ జిఎఫ్టీస్ ఉంటాయి కొన్ని. మరి దీనిలో ఉన్న బ్రాంచెస్ చూస్తే ఒకసారి బ్రాంచెస్ ఏమున్నాయో చూద్దాం. జిఎఫ్టీలో జిఎఫ్టీలోకి వచ్చేసరికి మరి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉందాం. ఇక్కడ aeronautical engineering, G aerospace engineering ఉంది, అగ్రికల్చర్, ఆర్కిటెక్చర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, B Tech in artificial intelligence, B Tech in aviation ఉంది, B Tech in electrical engineering, B Tech in electronics and communication ఉంది. మరి బీటెక్ డిజైన్, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, బయోమెడికల్ ఉంది, కార్పెట్ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది. సపోజ్ కెమికల్ ఇంజనీరింగ్ ఆఫర్ చేసే మరి ఇన్స్టిట్యూట్స్ అయితే ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఎవరికైతే కెమికల్ కావాలో మరి ఇక్కడ చూడండి, chemical four years, five years. ఇక్కడ మనం కెమికల్ ఇంజనీరింగ్లో మళ్ళీ లాస్ట్ ర్యాంక్ చూసినట్టయితే ఇక్కడ స్టూడెంట్స్ యొక్క ఇది హోమ్ స్టేట్ చెక్ చేద్దాం. మనం ఈ కెమికల్ ఇంజనీరింగ్కి వచ్చేసినట్టయితే ఇక్కడ చూడండి, కెమికల్ ఇంజనీరింగ్లో మనకి School of Studies Engineering and Guru Ghasi విశ్వవిద్యాలయ బిలాస్పూర్ ఉందాము, ఛత్తీస్గఢ్. కెమికల్ ఇంజనీరింగ్ మంచి కోర్సు ఉన్న మరి ఓపెన్లో నైంటీ ఎయిట్ వచ్చినా మీకు వచ్చేస్తుంది. మరి ఎవరైతే మరి అన్ని వీడియోలు అన్నీ చూపించలేను కాబట్టి మన mentorship జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే కెమికల్ ఇంజనీరింగు పాండ్ మరి పుదుచ్చేరి Technological University Institute of Chemical, ఇక్కడ మీకు జాబ్ వచ్చిద్దాం. ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్కి చెప్పాను. ఇక్కడ ఐఓసిఎల్ వాళ్ళ సహకారంతో నడుస్తుంది ఈ chemical engineering. Birla Institute of రంచిలో chemical ఉంది. మరి కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే మరి మిశ్రాలా ఉంది, మరి సెంట్రల్ అంగ్వాల్ స్కూల్ ఆఫ్ భువనేశ్వర్, తర్వాత మంచి కాలేజీలు ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ ఇంజనీరింగ్ బోర్ ఉండటం జరిగింది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఫిల్టర్ చేసి చూద్దాం. ఇక్కడ మరి కెమికల్ కూడా ఉంది. కట్ ఆఫ్ చూసినట్టయితే ఇక్కడ చూసి మరి ఇక్కడ Birla Institute of Ranchi, Institute of Chemical Engineering, chemical five years course అమ్మ, ఇది ఫైవ్ ఇయర్స్ కోర్స్ ఉంది. తర్వాత పుదుచ్చేరి, సెంట్రల్ ఒంగోలు, ఈ విధమైన కెమికల్ కూడా ఉండటం జరిగింది. మరి ఎవరైతే ఇక్కడ నైంటీ ఎయిట్ థౌజండ్కి అయితే కట్ ఆఫ్ ఉండటం జరిగింది. Ninety eight thousand S T student, S T suppose S T select చేసుకున్నాం అనుకో, మన డాడ్ mentorship జాయిన్ అవ్వండి. కొంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వకపోతే ఇప్పుడు వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం is not possible, it is not easy. ఇప్పుడు కెమికల్ ఇంజనీరింగు మీకు ఆరు వేలు వస్తే మీకు సిక్స్ థౌజండ్ ఎస్టీ స్టూడెంట్స్కి ఎవరికైనా వస్తే మరి ఇక్కడ కెమికల్ రావడానికి అవకాశం ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ మంచి Central Longowal Institute of Engineering seven thousand S T స్టూడెంట్స్కి. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ కోసం చెప్పినట్టయితే మరి ఒక వీడియోలో అన్నీ కవర్ చేయలేకపోతున్నాం, అది వచ్చిన మెయిన్ ప్రాబ్లం. మీరు mentorship జాయిన్ అవ్వండి. మెంటర్ నాకు కూడా అందరికీ ఫ్రీగా హెల్ప్ చేయాలని ఉంది కాబట్టి mentorship పెట్టకుండా మనం చేయలేము కదా. ఇక్కడ మరి ఎస్సీ స్టూడెంట్స్కి వస్తే పదహారు వేల వరకు ఉంది. పదహారు వేలు వరకు మీకు ఎవరికి పదహారు వేలు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మరి కెమికల్ కూడా మంచిదే, కెమికల్ నెంబర్ వన్ మీకు గవర్నమెంట్ ఐఓసీఎల్ ఇండియన్ ఆయిల్ కంపెనీల్లో వస్తుంది. మరి సీట్ ఇదిగా మనం ఆల్రెడీ చెప్పినట్టు National Institute of Electronics and Information టెక్నాలజీలో ఇక్కడ ఎస్సీకి పదకొండు వేల వరకు అయితే సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ మనం వీడియో చేసాం, ఇది ఇంతకుముందు వీడియో చేసాం. ఇది సపరేట్గా ఓపెన్ స్టూడెంట్స్కి ఓపెన్లో ఓపెన్లో ఎవరికైతే వస్తుందో ఇక్కడ యాభై నాలుగు వేల వరకు వస్తుంది. ఇక్కడ అరవై సీట్లు మాత్రమే ఉంటాయి. మరి అరవై సీట్స్ మాత్రమే. మనకి ఆల్రెడీ మరి మెకానికల్ కానీ, సివిల్, ఎలక్ట్రికల్ కానీ, మరి సివిల్ కానీ, కెమికల్ కానీ ఇలా వచ్చిన మనకు ఓపెన్ స్టూడెంట్స్కి మరి ఒక లక్ష వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. స్టూడెంట్స్ అయితే మరి అప్రోచ్ అవ్వండి. మనల్ని అప్రోచ్ చేస్తే ఇక్కడ మెకానికల్ ఉంది, సివిల్ ఉంది, సెంట్ లాంగ్ వాల్, జేయూ జార్ఖండ్, మరి స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ తేజ్పూర్ ఉంది, సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అస్సాం ఉంది, ఇది ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇన్స్ట్రుమెంటేషన్, ఇది కూడా మంచి కోర్సు అమ్మ, మంచి కోర్సు. ఇలాంటి కోర్సులు జారవచ్చు. మరి స్టూడెంట్స్ కూడా మీరు చూడండి, మిజోరాం అల్వాల్ ఉంది. మనతో మన మెంటర్షిప్లు ఎవరైతే జాయిన్ అవుతారో mentorship డీటెయిల్స్ కూడా, మరి mentorship డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇది మన క్యూఆర్ కోడ్ అమ్మ. అమౌంట్ అయితే పే చేయండి. ఒక్కొక్కరితో ఇండివిజువల్గా మాట్లాడుతాయి, ఎందుకంటే వీడియోలో అన్నీ మాట్లాడటం కుదరదు. It's not possible to the మరి అన్నీ డిస్కస్ చేయడం. రెండు వేల రూపాయలు పే చేయండి. మరి జిఎఫ్టీలో కావాలంటే మరి మన అప్రోచ్ అవ్వండి. జిఎఫ్టీలో మీకు మీకు సీటు వచ్చే మరి మార్గం చెప్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే గురుకులం ఉంది, మరి seven electronics and communication hill university Shillong ఉంది, జేయూ జార్ఖండ్ ఉంది, స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంది. మనకి మీకు తక్కువ మరి మంచి ర్యాంక్ రాకపోయినా ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. బిర్లా ఇన్స్టిట్యూట్ బిర్లా ఇన్స్టిట్యూట్ టాప్ కదా, మరి ఛత్తీస్గఢ్ ఉంది, మరి అన్ని యూనివర్సిటీస్ ఉంటాయి కదా. ఇవి అన్నీ చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే మీకు డేటా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. బిర్లా దీన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అంటే ఇది ఆల్రెడీ చెప్పాం కదా, యాభై నాలుగు వేలు వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా చూడండి, మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఒక్కొక్కరితో ఇండివిజువల్గా మాట్లాడతాం. సపోజ్ ఇక్కడ J K Institute of Electronics and department of electron department applied physics technology, department of electronics communication ఉంది, ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఉంది. ఇక్కడ ఇలాంటి కోర్సులు వదలొద్దు మీరు. ఎట్టి పరిస్థితుల్లో మీరు మనకు JOSAA వస్తుంది కదా, JOSAA వచ్చేటప్పటికి మీరు ఒక క్లారిటీ వచ్చేయాలమ్మ. ఒకటి మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది, త్రిబుల్ ఈ ఇంటర్ భువనేశ్వర్ భువనేశ్వర్లో చూసినట్టయితే ఇది కూడా మంచిది. మీకు ఇండివిజువల్గా మరి కావాలంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో జాయిన్ అవ్వటం వల్ల ఏంటంటే నేను మీకు సపరేట్గా వన్ టు వన్ మాట్లాడతాను. సపోజ్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు, హైదరాబాద్కి ఎంత మరి ఇక్కడ ముప్పై మూడు వేలు ఓపెన్లో వస్తే మరి ఇక్కడ స్టూడెంట్ జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మరి బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కొన్ని సీట్స్ అయితే పెరగబోతున్నాయి, కొన్ని సీట్స్ పెరగవచ్చు ఈసారి. మరి ఇది చూడండి, ఇది ఓపెన్లో ఉంది. మరి ఈడబ్ల్యూఎస్లో కూడా మనకి మంచి సపోజ్ ఎవరికైనా ఈడబ్ల్యూఎస్లో కావాలనుకుంటే మరి ఇక్కడ జాయిన్ అవ్వ ఇక్కడ చూడొచ్చు. మరి ఈడబ్ల్యూఎస్లో వచ్చిన వాళ్ళకి మనం కట్ ఆఫ్ కూడా చూపిద్దాం. ఈడబ్ల్యూఎస్లో కట్ ఆఫ్స్ కూడా మీకు కట్ ఆఫ్స్ ర్యాంక్స్ ఇక్కడ Assam university computer science E W S ఎనిమిది వేల ఆరు వందలు ఉంది. అదేవిధంగా చూసినట్టయితే అస్సాం యూనివర్సిటీ, తర్వాత బిర్లా రాంచి, తర్వాత జేఎన్యూ కూడా మంచిది, గురుకుల కంగ్రీ ఇన్స్టిట్యూట్ ఆఫ్. ఇటు చూసినట్టయితే మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే లాస్ట్ లాస్ట్కి వెళ్దాం కదా, జేయూ జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీకు ఈడబ్ల్యూఎస్లో పద్దెనిమిది వేల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి పదిహేడు వేల వరకు ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ సెంట్రల్ ఒంగోలు, శ్రీ మాతా వైష్ణవీదేవి, ఇది కూడా మంచిదే, మంచి ఇన్స్టిట్యూట్. ఇది కాశ్మీర్కి దగ్గరలో ఉంది. మిజోరాం యూనివర్సిటీ, అఫ్జల్గంజ్, ఇలా మంచి మంచి ఇన్స్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయమ్మ. ఒకసారి మన mentorship జాయిన్ అవ్వండి. మనం పక్కన చూపిస్తున్నాం కదా ఆల్రెడీ, ఈ mentorship ప్రోగ్రాంలో జాయిన్ అయితే మీకు జరుగుతుంది. మరి ఒక్కొక్కళ్ళు మరి ఎన్ని ఇన్స్టిట్యూట్లు, మరి నలభై జిఎఫ్టీల గురించి ఈ వీడియోలో కవర్ చేయాలంటే వెరీ డిఫికల్ట్ అనమాట. మీరు కూడా అర్థం చేసుకుని ఒక్కొక్కళ్ళతో మరి మాట్లాడాలంటే మన mentorship జాయిన్ అంటే Birla institute of technology off campus ఉంది, ఇక్కడ అస్సాం చిల్చార్ ఉంది, భువనేశ్వర్ ఉంది, ఇక్కడ జేఎన్యూ అమ్మ, జేఎన్యూ నంబర్ వన్. ఇక జేఎన్యూలో మనకి ఆరు వేలు సపోజు ఇక్కడ ఆరు వేలు కట్ అయిపోయింది. ఈసారి ఇది ఇది అనేది మ్యాండేటరీ కాదు, ఈ కట్ ఆఫ్ అనేది కొద్దిగా ఈసారి సీట్స్ పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు ఆరు వేలు తొమ్మిది వందలు ఉంది, ఈసారి ఏడు వేల ఐదు వందలు కూడా మీకు బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మరి జేఎన్యూ కొన్ని కొన్ని వచ్చే అవకాశం ఉంది. దీనికి మనము యాడ్ చేసుకోవాలి, థౌజండ్ యాడ్ చేసుకోవాలి. మనకి thousand suppose seven thousand nine hundred, ఇది థౌజండ్ కట్ ఆఫ్ కట్ అవుతుంది ఈసారి. ఈసారి ఎందుకంటే సీట్స్ పెరుగుతున్నాయి కదా, ఇదే ఫి ఫిక్స్ ఉండదు ప్రతిసారి, ప్రతి సంవత్సరం మనకి సీట్స్ అయితే పెరుగుతాయి, ఇదే ఫిక్స్ ఉండదు. త్రిబుల్ ఐటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను సపోజ్ ఒక దీనికి ఒక థౌజండ్ యాడ్ చేసుకోవాలి, థౌజండ్ ర్యాంక్ అంటే మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ త్రీకి వస్తుంది. ఇదే కట్, ఇదే మరి ఇదే పర్మనెంట్ అని మనం చెప్పలేము. University of Hyderabad, university of Hyderabad C S C ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఇక్కడ థౌజండ్ యాడ్ అవుతుంది, అంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ వన్కి వచ్చే అవకాశం ఉంది. ఈసారి సీట్స్ పెరుగుతాయి కాబట్టి మరి మీ యొక్క కట్ ఆఫ్లు కూడా పెరిగే అవకాశం ఉంది. కట్ ఆఫ్స్ కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చినా మరి తక్కువ ర్యాంక్ వచ్చినా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇంటర్ మరి ఇక్కడ బిర్లా రాంచి ఉంది. ఈ విధమైన మరి డేటా అయితే ఉందమ్మా మన దగ్గర, డేటా కూడా ఉంది. అందరికీ మరి చూపించలేము, వెరీ డిఫికల్ట్ అనమాట. ఇదిగో చూపిస్తే మీకు ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనం ఓబీసీ ఓబీసీ చూద్దాం. ఇక్కడ డేటా కూడా కం క్లియర్గా ఉంది, మన దగ్గర డేటా వచ్చింది సార్. మరి ఇక్కడ చూడండి, మరి ఓబీసీ ఓబీసీ స్టూడెంట్స్ కూడా డిఫరెంట్గా ఉంది. జార్ఖండ్లో ఉంది ఇక్కడ school of studies engineering, central వాళ్ళు, మరి గురుకుల కాంగ్రీ విశ్వవిద్యాలయ, మరి ఛత్తీస్గఢ్ స్వామి వివేకానంద, దీనిలో కూడా మనకి అప్డేట్ ఉండడం జరిగింది. థర్టీ సిక్స్ థౌజండ్ అమ్మ ఇక్కడ thirty six thousand, thirty five thousand. Civil engineering, instrumentation and control, Central University of Haryana, ఈ విధమైన డేటా ఉంది. ఆల్రెడీ మరి చెప్పాను కదా, మరి ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రికల్ మెకానికల్ అందరు ప్రతి ఒక్కరు నాకు సిఎస్సి కావాలంటున్నారు. That is not correct. మనకు సిఎస్సి ఓన్లీ సిఎస్సి అనేది ప్రతిదీ లిమిటెడ్గా ఉంటుంది కదా. ఓన్లీ రోజు ఒకటే ఫుడ్ పెట్టాను అనుకో, రోజు బిర్యానీ తింటారా? తినలేరు కదా. అందుకని రకరకాలుగా మీకు ఉండటం అయితే జరుగుతుంది స్టూడెంట్. మరి జిఎఫ్టీలో ఇవి సపోజ్ ఓబీసీ ఎన్సీలకు సంబంధించిన డేటా అయితే ఉంది. మరి మన దగ్గర mentorship అయితే జాయిన్ అవ్వండి. Electronics and communication, electronic mechanical engineering. మరి దీనికి డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఈ mentorship, జస్ట్ స్కాన్ చేసి మీరు బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆఫ్ క్యాంపస్లో ఉంది. ఇలా అన్ని కోర్సులు మీరు చూసుకోండి ఒకసారి, మన వీడియోని క్లియర్గా చూడండి. J K institute of Central University of Pondicherry మంచిగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ ఇక్కడ చూడండి అన్ని బ్రాంచ్లకు అప్పుడు కొద్దిగా ఎస్సీలు కూడా చూద్దాం, ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయాలి కాబట్టి మరి అన్ని బ్రాంచ్లను కూడా మనం సాటిస్ఫై చేయాలి, అది గుర్తుపెట్టుకుని అందరు స్టూడెంట్స్ని అందరి కేటగిరీని సాటిస్ఫై చేయాలి. అప్పుడు ఇప్పుడు మన దగ్గర ఎస్సీ డేటా ఉంది, డేటా అయితే పక్కా ఉందమ్మ ఇక్కడ, డేటా అయితే పక్కా ఉంటుంది జరిగింది. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ చిల్చారు, చిల్చారులో మీకు ఇక్కడ లాస్ట్ ర్యాంక్ చూసినట్టయితే ఇంటిగ్రేటెడ్ జీ సెంట్రల్ వాళ్ళ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, ఇంటిగ్రేటెడ్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్. ఇది ఎంసెట్ కాలేజీల కంటే నెంబర్ వన్, దీనిలో నో డౌట్. మీరు ఏమన్నా కావాలంటే మనతో మాట్లాడండి. ఇదిగో నంబర్ కూడా ఇచ్చేసాను, ఇక్కడ నంబర్ ఉంది, ప్లేస్మెంట్ చూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ వదిలేసి మరి విట్టు అమృత ఇవే ఇవే పడుతున్నారు కొంతమంది స్టూడెంట్స్కి అర్థం కావటం చెప్తే. ఈ విట్టు ఇవన్నీ జిఎఫ్టీ నెంబర్ వన్ జిఎఫ్టీస్ ఉంటే డీమ్డ్ యూనివర్సిటీకి ఎందుకు? డీమ్డ్ అంటే ఎందుకు? ఎవరికైతే మరి జేఈ రాలేదో వాళ్ళు they can oh go, వాళ్ళు మనం కామెంట్ చేయలేము. శ్రీ మాతా వైష్ణవి, ఇది మంచి కాలేజ్, ఇది కూడా మాతా వైష్ణవి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను. ఇక్కడ ఇక్కడ పద్నాలుగు వేల నూట నలభై నాలుగు రావటం జరిగింది. స్కూల్ ఆఫ్ స్టడీస్ బిలాస్పూర్, ఇది కూడా జమ్మూ, మంచి మరి బ్రాంచెస్ వచ్చినాయి అమ్మ. ఇక్కడ కూడా చూడండి మీరు, చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
మన mentorship జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా mentorship జాయిన్ అవుతూ వెళ్ళండి వన్ టు వన్ కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. మరి ఎస్సీ, ఇది ఎస్సీ స్టూడెంట్కి సంబంధించిన electronics and instrumentation. Electronics and instrument Assam ఇక్కడ ఉంది. అసలు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ పుదుచ్చేరి యూనివర్సిటీలో ఉందాం. ఇది ఎస్సీ స్టూడెంట్కి పదకొండు వేలకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే పదకొండు వేలు ఈసారి వెయ్యి వేసుకో. మరి ఈ కట్ ఆఫ్లను అయితే నమ్మొద్దు, పన్నెండు వేల వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇదే కట్ ఆఫ్ ఫైనల్ కాదు, మనకి సీట్స్ పెరుగుతున్నాయి, అది గుర్తుపెట్టుకోండి. మరి పా పుదుచ్చేరి కంప్యూటర్ సైన్స్ పదివేల వరకు వచ్చే అవకాశం ఉంది. పదివేల వరకు, పదివేల ర్యాంక్ వరకు కంప్యూటర్ సైన్స్ వచ్చేస్తుంది. ఇది ఇట్లా డేటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా జవహర్లాల్ యూనివర్సిటీ, జవహర్లాల్ యూనివర్సిటీ వాళ్ళు ఫస్ట్ అమ్మ ఇక్కడ ఐదు వేల వరకు ఎస్సీ స్టూడెంట్స్కి ఇది కట్ట ఉంది. మిశ్రా రాంచీ కానీ, రాంచీలో కానీ ఇదివైన డేటా అయితే ఉంది. డేటా ఉంది కాబట్టి మనం చూసుకుందాం. ఎస్టీ, మరి ఎస్టీకి సంబంధించిన డేటా అయితే ఇక్కడ కూడా మన లాస్ట్ ర్యాంక్లో వెళ్తే కొంతమంది స్టూడెంట్ మరి అవేర్నెస్ తెచ్చుకోండి. పేరెంట్స్ అయిన వాళ్ళు మనకి ఎంత అవేర్నెస్ ఉంటే అంత మంచిదమ్మా స్టూడెంట్స్. మరి జిఎఫ్టీకి సంబంధించిన మరి ఇక్కడ జైన్ ఎనిమిది వేల వరకు అయితే కట్ అయింది. మంచి నేను కొన్ని ఫిల్టర్ చేయటం జరిగింది already. Food technology, dairy technology I'm not including, ఈ టెక్నాలజీలు ఇంక్లూడ్ చేయట్లేదు. మరి ఇన్స్ట్రుమెంటేషను, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇవి సిఎస్సి బ్రాంచ్లు కూడా ఉన్నాయి. మీరు అనవసరపడి డీమ్డ్ యూనివర్సిటీ వైపు వెళ్ళవద్దు. నేను నా సలహా ఏంటంటే డీమ్డ్ యూనివర్సిటీ వైపు వెళ్ళవద్దు. సా మరి శ్రీ మాతా వైష్ణవదేవి ఉంది ఏడు వేల ఇక్కడ కూడా ఉంది. జారవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మన mentorship జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు కూడా మంచి సీట్స్ వస్తాయమ్మ. The all the best చెప్తాను ప్రతి ఒక్కరు ఎస్టీ స్టూడెంట్స్. మరి సాధ్యమైనంత వరకు ఏంటంటే mentorship జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అవుతూ నాకు మీరు జాయిన్ అవ్వనా అవ్వకపోయినా నాకు వచ్చిన నష్టం ఏం లేదు. మీకు ఇన్ఫర్మేషన్ కావాలి. ఇన్ఫర్మేషన్ కావాలంటే ఏం చేయాలి? mentorship జాయిన్ అవ్వాలి. ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా మీకు. జవహర్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ మరి కంప్యూటర్ సైన్స్ మూడు వేలకి మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేస్తుంది అమ్మ, గుర్తుపెట్టుకోండి. మూడు వేలకు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు మన mentorship జాయిన్ అవ్వండి. This is not forceful అండి, మీ గురించే, మీ యొక్క భవిష్యత్తు గురించి మన mentorship జాయిన్. ఎందుకంటే వీడియోని సపోజు వీడియోని ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది చూస్తారు, that is okay. దానిలో వచ్చిన నాకు నేను ఎక్కువ స్ట్రెయిన్ అయితే దీన్ని తీసుకుని, ఎందుకంటే ఐదు వేల మందితో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడడం అంటే it is very difficult, painful ఉంటుంది. mentorship తీసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఇస్తాను. మీరు కూడా దర్జాగా సార్కి నేను డబ్బులు కట్టాను కాబట్టి మాట్లాడచ్చు. నేను నాకు కూడా ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, అమ్మ నేను మనీ తీసుకున్నాను, ఫీజు తీసుకున్నావు కాబట్టి నేను కూడా సర్వీస్ చేయాలి, మీరు కూడా తీసుకోవాలనేది మీకు నాకు ఉంటుంది. మన mentorship జాయిన్ అయ్యండి. All the best, thank you.